ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నేతృత్వంలో పేదలందరికీ ప్రభుత్వ ఫలాలు అందే విధంగా కృషి చేస్తానని ఎస్సీ ఎస్టీ మైనార్టీ సంక్షేమ శాఖ మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ అన్నారు. గత ప్రభుత్వం మిగులు బడ్జెట్గా ఉన్న రాష్ట్రాన్ని ప్రతి నెలా వడ్డీలు కట్టే స్థితికి తెచ్చిందని మండిపడ్డారు. పేదలకు ఇచ్చిన హామీ మేరకు ప్రజాప్రభుత్వంలో ఇందిరమ్మ ఇల్లు, రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్, ఉచిత బస్ ప్రయాణం, నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తున్నట్లు స్పష్టం చేశారు.
గౌరవ ముఖ్యమంత్రి గారి యొక్క నేతృత్వంలో కూడా గౌరవ మంత్రివర్గంలో శాసనసభ్యులు అందరం కూడా ప్రజలకు ఇచ్చిన మాట ఏదైతే పేదవాళ్ళకి ఉన్నటువంటి ఇందిరమ్మ ఇల్లు, అదేవిధంగా సన్న బియ్యాన్ని పేదవాళ్ళకి అందియాలని, పేదవాళ్ళకి సంబంధించిన ప్రతి కుటుంబానికి ఉచితంగా రెండు వందల యూనిట్ల కరెంటు ఇవ్వడం కానీ, మా మహిళా సోదరులకు ఉచితంగా బస్సు సౌకర్యం ఏర్పాటు చేయడం కానీ, దేనికోసమైతే తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చుకున్నామో నిరుద్యోగ యువకులు ఉద్యోగాలు కావాలనేటువంటి ఏదైతే వారి ఆలోచన తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు విషయంలో వారి కష్టం, వారి యొక్క త్యాగం, నిరుద్యోగ యువకుల త్యాగం, ఉద్యోగాలు రావాలని యొక్క ఏదైతే ఆలోచనని ఈ ఇందిరమ్మ రాజ్యంలో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు సుమారు యాభై తొమ్మిది వేల ఉద్యోగాలు ఇచ్చిన ఘనత రాష్ట్ర ప్రభుత్వానికి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు.